Sir good evening sir, బాగున్నారా సార్?
గుడ్ ఈవినింగ్ అన్న. బాగున్నా బాగున్నా సార్, మీరు బాగున్నారా?
సార్ సార్ చాలా రోజులైంది సార్.
అవునవును, చాలా రోజులు అయింది. ఈరోజు ఒకరు పి- పిల్లలతోటి అజయ్ అనే పిల్లగాడు వచ్చిండే ఇంటికి. వాళ్ళ పాపం ఆ పిల్లలు ఏడుస్తారు, వాళ్ళ భార్య ఏడుస్తుంది. ఏంటంటే ఇట్లా దారుణంగా కొట్టిర్రు. ఎస్ఐ ఎస్హెచ్ఓలో మీరు ఉంటారు కదా సాగర్లో, అక్కడనే జరిగింది. మూడు రోజుల క్రితం అజయ్ అనే పిల్లగాడిని మీ దగ్గరికి ఎస్ఐ ఇక్కడ ఉన్న హోంగార్డులతోటి ఆ, కొట్టుకుంటా తీసుకురమ్మని చెప్పిండు.
సార్
ఏందో ఆయన చంపుదాంరా అది ఇది అని భయ- భయపెట్టించుకుంటూ వచ్చిందంట వాళ్ళు.
సార్ సార్
వచ్చిన తర్వాత అక్కడ దాకా రీచ్ అయిన తర్వాత మరి మీరు కూడా ఉన్నారంట, మరి ఎందుకు పెట్టినా ఏదో పోస్ట్లో ఏదో ఏందంట జానారెడ్డి గారి మీద ఏదో పోస్ట్ పెట్టడం.
ఓ సార్ సార్ అదే సార్, ఏసై సార్, అది కేసు అయింది సార్ అది.
సార్ కేసు కానివ్వండి అన్న, కానీ తీసుకొచ్చిన విధానం కరెక్ట్ కాదు కదా. ఏదో ఉగ్రవాదిని తీసుకొచ్చినట్టు వాడి మెడను ఇట్లా లాక్ చేసి మోచేతితో లాక్ చేసి పిడిగుద్దులు గుద్దుకుంటా అది కాదు కదా పద్ధతి. మీరేమన్నా నోటీస్ ఇస్తే ఇచ్చేస్తే కేసు చేయాలి అంతే కదా. కనీసం అన్నం కూడా పెట్టలేదు అన్న అంటే మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదురా అంటే భయంతో వాళ్ళు అసలు వణికిపోతున్నారు, వాళ్ళు పిల్లలు కూడా ఏడుస్తున్నారు. కూర్చోబెట్టి కనీసం మధ్యాహ్నం అన్నం కూడా ఇవ్వలేదంట అన్న. నీళ్ళు అడిగితే నీళ్ళు తాగి బతుకురా, నీకెందుకురా అన్నం అన్న అని ఒక అమ్మబూతు కూడా తిట్టిరంట, మీ ఎస్ఐ తిట్టినట్ట. అందుకే ఎస్ఐ ఫోన్ కొట్టినా, అది నీళ్ళు తాగి బతుకురా నీకెందుకురా అన్నం అని అన్నాడంట. ఎంత ధైర్యం అన్న, నాకు అర్థం కాదు. ఆయన చేసిన నిజంగానే తప్పన్న.
సార్ సార్ అది
నేనేమంటున్నా, ఒకవేళ నేను ఎమ్మెల్యే ఉన్నా నాది ఎవరన్నా వర్ధంతి అని పెట్టి ఎవడన్నా పెడితే వాని మీద కేసు చేస్తారు, ఎఫ్ఐఆర్ చేస్తే ఏం చేస్తారు సార్? వస్తారు, ఆయన నోటీస్ ఇస్తారు, ఏం చెప్తారు? నోటీస్ ఇచ్చేసినాం, ఒక ఎఫ్ఐఆర్ రాసినాం అని చెప్తారు, డన్ అయిపోయి. నేనేమైనా వద్దంటున్నా అంతకుమించి. కానీ కూసబెట్టి ఎవడో ప్రైవేట్ వ్యక్తి వచ్చి వీనికి అన్నం వేయకుర్రి, అది అఫీషియల్ అంట. నేను అందుకే ఏమంటున్నా అంటే నేను ఇది ఎస్పీ లెవెల్ తీసుకపోతే హ్యూమన్ రైట్స్ కమిషన్ దాంట్లో కూడా వేస్తా. సీసీ ఫుటేజ్ ఎక్కడికి పోతుంది చెప్తున్నా. ఆ ఎస్ఐ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే వాడు ఓపెన్ గా అన్న ఆకలి అవుతుందంటే నువ్వు నీళ్ళు తాగి బతుకురా, పోస్టులు పెట్టేటోనికి నీకెందుకు రా అన్నం అని అన్నాడంట. నీకు ఇంకా క్లియర్ గా చెప్పాలంటే నీకెందుకు రా లంజోడికి అన్నము, నీళ్ళు తాగి బతుకురా అన్నాడంట మన ఎస్ఐ.
Sir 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 sir
వాడిని అడుగుదాం అసలు తిక్కలు అసలు ఎట్లయిండు ఒక డిపార్ట్మెంట్ లో ఉంటూ ఎంత నిజాయితీగా మనం ప్రజల పక్షాన ఉండాలి. తప్పు చేస్తే చట్టాలు సార్. నేను ఏమంటున్నా, ఉగ్రవాది పని కాదు కదా, ఏదో ఆవేశంలో బీసీ ఉద్యమం ఇంకా బలపడాలనే ఏదో తెలియక ఆవేశంలో పెట్టిర్రు. మళ్ళా కాంగ్రెస్ నాయకుడు ఒక ఇక్కడ లోకల్ రాజా రమేష్ ఆయన ఫోన్ చేస్తే డిలీట్ చేసిర్రు. సారీ చెప్పమంటే ఆయనకు సారీ చెప్పిర్రు. అయిపోయిన తర్వాత వీళ్ళు ఎవరో ఇంటికి వచ్చి ఫస్ట్ వాళ్ళ అమ్మని బెదిరించారంట. బెదిరించే మేము నెంబర్ కావాలని అంటే అడిగితే నాకు తెలియదు అయ్యా అని చెప్తే నెంబర్ తీసుకొని ఇక్కడ కూలోళ్ళు ఉన్నారని చెప్పి వేరే ఇక్కడ కూలోళ్ళు ఉన్నారు నీ ఆటో తీసుకుని రా అని చెప్పి ఆ ఆటో తీసుకొని పోతుంటే మధ్యలో ఇంకో నలుగురు ఐదు అడ్డగిచ్చి ఆయన మెడలు పట్టుకొని ఈపు మీద గుద్దుకుంటా తీసుకుపోవంటే వీడు భయపడి పారిపోతుంటే బైక్ మీద అట్నే ఎక్కుతున్నా, నేను చంపుతారా రే, నువ్వు ఎక్కడ పోతావు, నేను చంపేస్తాను ఈ రోజు అని చెప్పి భయపెట్టించుకుంటా తీసుకొస్తారా అన్న. నేనేమంటున్నా అంటే అల్టిమేట్ గా సామాన్యుల మీద, ముఖ్యంగా మనం బలహీన వర్గాల నుంచి వచ్చినాం, సామాన్యులను ఇట్లా బెదిరిస్తే రేపనాడు మనం ఇంకా ఉడిగం చేసుకుంటే బతకాలి తప్ప ఇంకొకరి కింద మనం లేవలేమన్నా. ఇదేం బతుకులు నాకు అర్థం కాదు. మిమ్మల్ని అందరూ ఎంత నిజాయితీగా తీసుకొచ్చినా నేను నేను ఇంత నిజాయితీ తీసుకొస్తా ఆ ఎస్ఐ అనేటోడు గట్రా మాట్లాడొచ్చా? నీకెందుకురా లంజోడగా, నీకెందుకురా అన్నామంటాడు అన్నవాడు. నాకు అర్థం కాదు ఎక్కడ ఎస్ఐ అసలు నాకు అర్థం కాదు.
ఆయన కూడా అదే అదే సామాజిక వర్గం నుంచి వచ్చిందనే కదా నేను ఇచ్చింది సార్.
సార్ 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 ఒక్క విషయం
నేనేమంటున్నా, ఎస్ఐ మీద మీరు యాక్షన్ తీసుకోపోతే మాత్రం ఇది ఖచ్చితంగా హ్యూమన్ రైట్స్ కమిషన్ వేస్తా. మీరు సీసీ ఫుటేజ్ ఇప్పుడే అంటారు, ఒక సీఐకి తెలియకుండా మూడు రోజులు మీ స్టేషన్ లో కూర్చోబెడతారా అన్న? నాకు అర్థం కాదు. అన్నం పెట్టకుండా అక్కడ ఆటో పెట్టి ఇక్కడ పిల్లలు ఉంటారు. రేపటి నుంచి మీడియా వాళ్ళు మొత్తం తిప్పుతా, వీళ్ళ ఇంటి దగ్గర తిప్పుతా, మీ దగ్గర తిప్పుతా. ఇది అంత ఈజీగా వదిలిపెట్టను సార్. ఎందుకంటే మీ సీసీ ఫుటేజ్ అయితే ఎక్కడ పోదు కదా, ఉదయం నుంచి సాయంత్రం దాకా అయితే ఖచ్చితంగా ఉంటది కదా సార్, ఖచ్చితంగా ఉంటది కదా.
సార్ నేను చెప్పే మాట
నేనేమంటున్నా, జరిగింది జరిగినట్టుగా ఆ మీ ఈయన నలభై ఎనిమిది గంటలు గత గడిచినటువంటి నలభై ఎనిమిది గంటలు అంత ముందు రోజు జరిగినటువంటి మధ్యాహ్నం నుంచి జరిగినటువంటి పూర్తి సంఘటన గంట గంటకు ప్రతి ఒక్క మీడియా ఛానల్ కి వివరిస్తాడు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారు సార్. ఎందుకంటే పోలీసు వాళ్ళ దగ్గరనే సీసీ ఫుటేజ్ మీరు ఏం చేస్తారని కాదు, దీన్ని నేను నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తా. ఒప్పుకున్నట్టు జరిగింది జరిగినట్టు చేస్తే ఎస్ఐ మీద యాక్షన్ తీసుకుంటే నేను ఇక్కడనే వదిలేస్తా. ఎందుకంటే నేను నా బాధ ఏంటంటే మీరు ఆయనని ఆయన మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయరు, ఆయన నోటీసులు పంపిరు, అరే నువ్వు ఇట్లా తప్పు చేసినావురా బాబు, ఇది తప్పని చెప్పురి, అది పెద్ద సెక్షన్లో అయితే మీరు జైలు పంపిస్తారో లేకపోతే మాలాంటి వాళ్ళు వస్తే స్టేషన్ బెయిల్ ఇస్తారు. ఇది పద్ధతి. కానీ ఇంతకు మించి పద్ధతులు ఉండొద్దు సార్.